Lok Sabha ఎన్నికలకు మరికొద్ది రోజులే గడువే ఉంది. అయితే ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ యొక్క ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రస్తుతం మనతో పాటు నిర్మల్ జిల్లాలో పెమ్మి మండలంలో ఎంపీ అభ్యర్థి godam nagesh గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ యొక్క ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ముమ్మరంగా జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ప్రచారం చేయడమే కాకుండా నేను కూడా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు పూర్తయినాయి, మండలాలు పూర్తయినాయి. నేను కూడా నూక్ అండ్ కార్నల్ గ్రామాల్లో వెళ్ళడం జరుగుతూ ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఈరోజు ఉంది. ఎందుకంటే ఈ దేశంలో మోడీ గారి నాయకత్వమే కావాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే రావాలని చెప్పేసి అందరు కూడా కోరుతా ఉన్నారు. మేము ఇంకా 2-3 రోజులు మాత్రమే ఉన్నది, అయినా ఇంకా చాలా ముమ్మరంగా మా యొక్క ప్రచార పర్వాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా మా పార్టీకి మమ్మల్ని మరి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఈ కార్యక్రమం ఇంకా కొన్ని 2-3 రోజులు ఉంది కాబట్టి ఇంకా ప్రచారాన్ని ముమ్మరం చేస్తాం.
ఈ యొక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత అసెంబ్లీ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో 4 బీజేపీ గెలవగా 2 బీఆర్ఎస్ గెలిచింది. ఈ యొక్క ఖానాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిచింది. ప్రస్తుతం మీ యొక్క ప్రచారం ఈ యొక్క నియోజకవర్గంలో జరుగుతుంది. మరి ఇక్కడ ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇక్కడే చూస్తూ ఉన్నాం, వందలాదిగా మహిళలు సోదరిమణులు వచ్చారు. ఈ స్థానంలో చిన్నపాటి మార్జిన్ తోటి మరి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. ఎక్కడ పొరపాటు జరిగిందో మేము తెలుసుకున్నాం, ఏ ఏరియాలో మేము ఏం చేయవలసిందో మేము తెలుసుకున్నాం. వాటన్నింటినీ కూడా మేము ఇప్పటికీ అటెండ్ అయినాం. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ విషయాల్ని మేము పరిగణలోకి తీసుకొని ఆ విధంగానే మెజార్టీ సాధించే దృష్టితోటే మేము పనిచేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఖానాపూర్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు మెజార్టీ సాధించబోతా ఉన్నది. 4 నియోజకవర్గాల్లో అసెంబ్లీ గెలిచినవి ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే చాలామంది అటు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈసారికి ఎట్టి పరిస్థితుల్లో మేము మోడీ గారికి వేస్తాం, పువ్వుకి వేస్తాం, మేము ఎటు తిరిగినా పర్వాలేదు కానీ మీకే వేస్తాం, వాళ్ళే బహిరంగంగానే చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా మా నాయకులకు కూడా మరి ఫోన్ల మీద వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదే కాకుండా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కూడా గణనీయమైనటువంటి ఓట్లను మేము సాధించబోతా ఉన్నాం. ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా మాకు షార్ట్ ఫాల్ రాదు.
గత కొద్ది రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీలోకి సీనియర్ నాయకులు బీఆర్ఎస్ నుంచి వలసగా రావడం జరిగింది. వేణుగోపాల్చారి కావచ్చు, తర్వాత మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కావచ్చు. అయితే ముఖ్యంగా ఎక్కువగా దృష్టి నిర్మల్ పైననే పెట్టారు. మే 5న రాహుల్ గాంధీ కూడా బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ మరి ఈ యొక్క ఈ నియోజకవర్గంలో మరి 2 నియోజకవర్గాలే టార్గెట్గా అక్కడ ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రభావం ఏమైనా ఉంటుందని మీరు భావిస్తున్నారా?
మరొక్కసారి 2014 ఓటింగ్ ప్యాటర్న్ చూడండి, 2018 ఓటింగ్ ప్యాటర్న్ చూడండి, 2019 పార్లమెంట్ ఓటింగ్ ప్యాటర్న్ చూడండి, 2023 ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే గ్రాడ్యువల్గా నిర్మల్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ చాలా స్పీడ్గా పుంజుకుంటా ఉన్నది. ఇక్కడ క్యాస్ట్ ఫ్యాక్టర్ కాదు, అస్సలే కాదు. కాబట్టి ఇప్పుడైతే ఇంకా ఎక్కువ మొత్తంలో గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ చొచ్చుకొని పోయింది నిర్మల్ జిల్లా విషయానికి వస్తే. అదే మాదిరిగా ఇతర ప్రాంతాల్లో కూడా మరి గ్రామీణ క్షేత్రస్థాయిల నుంచి కూడా మరి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, పార్టీ నుంచి అటు బీఆర్ఎస్ నుంచి అటు కాంగ్రెస్కి పోవడం కానీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను మాత్రం అనుకోవడం లేదు, ఎందుకంటే ప్రజలందరూ ఓటర్లందరూ చాలా తెలివైన వాళ్ళు, పలోమని మనెంబడి వస్తారని చెప్పేసి ఆశించడము చాలా మూర్ఖత్వం అక్కడ. ఎందుకంటే అంటే నాయకులు పోయినా కింద క్యాడర్ మాత్రం, ఓటర్లు మాత్రం, ఎందుకంటే ఈ దేశం కోసం ధర్మం కోసం భారతీయ జనతా పార్టీని మేము ఏ పార్టీలో ఉన్నా మేము పువ్వు గుర్తుకే ఓటేస్తాం, ఆమె కుటుంబ రాలేదకాయ పూలాలే ఓటు తాకుతాం అని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది లేదు, గణనీయమైనటువంటి మెజార్టీని సాధిస్తాం. ఆ విధంగానే మా నలుగురు శాసనసభ్యులు కావచ్చు, అదే మాదిరిగా మాజీ శాసనసభ్యులు కావచ్చు, పార్టీ నాయకత్వం కూడా, జిల్లా నాయకత్వం, ఉమ్మడి జిల్లా నాయకత్వం కూడా అదే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అన్ని నియోజకవర్గాల్లో మెజార్టీని సాధిస్తాం.
ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు 3 పార్టీల నుంచి ఉన్నారు. అయితే మీకు పోటీ ఎవరి నుంచి ఉండబోతుందని మీరు భావిస్తున్నారు?
పోటీ అనేది మాకెవరిది లేదు. మేము ఫస్ట్ స్థానంలో ఎప్పుడో వచ్చినాం, మొదటి స్థానంలో మేమున్నాం. ఇక రెండవ స్థానం కోసము అటు కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంలో ఉంటుందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ రెండో స్థానం ఉంటుందా, వాళ్ళిద్దరి మధ్య అప్పుడు తేలుతుంది. మేము ఫస్ట్లో ఎప్పుడో చేరిపోయినాం, వాళ్ళు సెకండ్ స్థానాల కోసం వాళ్ళు పోటీ పడుతున్నారు.
మొత్తానికి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో మరి అన్ని నియోజకవర్గాలను కూడా మరి ప్రచారం జోరుగా ఉంది. మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా బీజేపీ వైపే ప్రజలంతా కూడా మొగ్గు చూపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో మరి బీజేపీ ఘన విజయం సాధిస్తుందని అయితే godam nagesh చెప్తున్నారు. నిర్మల్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.